తేదీ, గుర్తించిన తేదీ అని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను నేను. దాదాపు నూట పదహారు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనిమిదిలో న్యూయార్క్ అమెరికాలో ఈ రెడీమేడ్ దుస్తులు తయారు చేసే ఫ్యాక్టరీస్లో మహిళలకు జరుగుతున్న అవమానాలు, మహిళలకు జరుగుతున్న నష్టం, మహిళల్ని బానిసలుగా ఒక టైం అంటూ లేకోకుండా పని వెట్టి చాకరీ చేయించుకుంటున్న పరిస్థితులకు వ్యతిరేకంగా దాదాపు పదిహేను ఇరవై వేల మంది మహిళలు కలిసి కొన్ని నెలలు ఉద్యమించిన రోజు ఈ ఎనిమిది మార్చి ఎనిమిదో తేదీ అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను నేను. ఆ రోజు ప్రపంచం అంతా కూడా నిర్ణయించారు, ప్రత్యేకంగా అమెరికాలో మహిళా దినోత్సవంగా గుర్తించి జరుపుకోవాలని చెప్పేసి. తర్వాత దాదాపు అరవై ఏడు అరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఐక్యరాజ్య సమితి కూడా ఇది అమెరికాకు మాత్రమే కాదు, ఇదంతా కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలందరూ సాధించిన విజయం ఇది. ఇది మహిళా శక్తికి మరి నిలువుటద్దం లాంటి రోజు ఈ రోజు. మరి మహిళల శక్తియుక్తులకి, పోరాట పటిమకి మరి ఇదంతా కూడా ఒక దృష్టాంతం కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కూడా మహిళా దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితిలో నిర్ణయించడం, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మహిళల్ని గౌరవించుకుంటూ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటారని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాం. మన దేశంలో, మన రాష్ట్రంలో, మన నియోజకవర్గంలో, మన జిల్లాలో ప్రతి మహిళకి అండగా ఉంటాము. ఏ మహిళ పట్ల కూడా మనం వివక్ష చూపించము. ఆమె మీద జరిగే దాడులకి మేమంతా కూడా కోటగా నిలబడతాము. దౌడ దాడులు జరిగితే ఆమె రక్షణకి మేము గోడలాగా నిలబడతామని చెప్పేసి సమాజంలో ప్రతి ఒక్కరం కూడా మనం ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా మనం వివక్ష చూపించి మా అబ్బాయి డాక్టర్ చదవాలి, మా అబ్బాయి ఇంజనీర్ చదవాలి, మా అమ్మాయి ఏమో ఇంట్లో వంట ఉండాలి అని అనుకోకుండా ప్రతి ఆడబిడ్డని, ఆడ కూతుర్ని బాగా చదివించి ఎటువంటి వివక్ష లేకోకుండా సమాన అవకాశాలు మన ఇంట్లో కానివ్వండి, ప్రభుత్వ పరంగా కానివ్వండి, సమాజ పరంగా కానివ్వండి, వాళ్ళందరికీ కూడా సమాన అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి మనందరం కూడా ప్రతిజ్ఞ చేయాలని చెప్పేసి మీకు మనం చేస్తాను నేను. మరి ఎందుకంటే మహిళా శక్తి ఒకప్పుడు అబల, ఒకప్పుడు ఇంట్లో వంటింటికి పరిమితమైన వ్యక్తి ఒకప్పుడు మహిళ.
కానీ ఈరోజు పురుషులతో సమానంగా, ఇంకెక్కువ మాట్లాడితే పురుషుల కంటే కూడా మెరుగ్గా ప్రతి రంగంలో కూడా రాణించి ఈరోజు మహిళా శక్తిని నిరూపించుకుంటున్న రోజులు మనం చూస్తున్నామని చెప్పేసి మనం చూ చెప్తా మన చూస్తా ఉన్నాం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మహిళలందరూ కూడా మహిళలందరికీ కూడా అన్ని అవకాశాలు కల్పించే విధంగా మనం సాయం చేయాల్సిన అవసరం ఉంది. మహిళకి ఏది ఇచ్చినా కూడా ఎవరికి తీసిపోకోకుండా ఆ కార్యక్రమాన్ని నిర్వహించగలిగిన సత్తా ఉన్న వాళ్ళు మహిళలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాను.